తాండూరు పట్టణంలో రాష్ట్ర దశాబ్ది పండుగ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని ఆదివారం తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఇందులో భాగంగా పట్టణంలోని ఇందిరా చౌరస్తాలో ఉన్న తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహానికి ఉద్యమకారులు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారి Hanumantharao, municipal commissioner Vikram Simha Reddy, TJS incharge Somasekhar, Vijay Kumar, Kamal, Athar, Mujeeb Hussain, Jilani, Nandakumar, Bhanu, Sanjay Goud, Keshavulu, Prakash Goud, Dattu, Sharanu, Gauri తదితరులు పాల్గొన్నారు. తాండూరు మున్సిపల్ కార్యాలయంలో రాష్ట్ర దశాబ్ది పండుగ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. చైర్పర్సన్ స్వప్న పరిమల్, కమిషనర్ విక్రమ్ సింహారెడ్డిల ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకలకు తాండూరు నేతలు, కౌన్సిలర్లు హాజరయ్యారు. ముందుగా తెలంగాణ తల్లి, తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటాలకు పూజలు నిర్వహించారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కోట్రికా విజయలక్ష్మి, మాజీ వైస్ చైర్పర్సన్ పట్లోల రత్నమాల నరసింహులు, కౌన్సిలర్లు నీరజ బాలరెడ్డి, అంతారం లలిత, మంకల్ రాఘవేందర్, మధుబాల, మమత, బోయారాజు, బాలప్ప, ప్రభాకర్ గౌడ్, రాము, భీమ్ సింగ్, సల్మా ఫాతిమా, బంటారం లావణ్య, ప్రవీణ్ గౌడ్, మాజీ డిపిసి సభ్యులు పట్లోల నరసింహులు, సాయిపూర్ బాలరెడ్డి, మాజీ కౌన్సిలర్ జుబేర్ లాలా, నాయకులు, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. తాండూరు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఆవరణలో తాండూరు పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల పండుగను ఘనంగా జరుపుకున్నారు. సీనియర్ నాయకులు తెలంగాణ ఉద్యమకారుల చేతుల మీద జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఉద్యమకారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తాండూరు ప్రాంతంలో Akshara concept school, Birlant convent high school జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
General salute.
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు. జయశంకర్ సార్, జయశంకర్ సార్, జయశంకర్ సార్.
జై తెలంగాణ, జై తెలంగాణ. మన ఆశయాలను. జై తెలంగాణ.
పోరాడదాం తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చడానికి. పోరాడదాం, తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల సాధనకై.
జెండా ఎగరేసేది చెప్పులు ఉన్నాయి.
జోహార్, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
నా జరగనా నీ ఫోటో.
జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
అయ్యన్నా.
कमिश्नर साहब अकेले कमिश्नर का।
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
జరుగు. జరగనా, జరగనా, జరగ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
అమరవీరులకు.
తాండూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ సందర్భంగా ఈరోజు పార్టీ కార్యక్రమంలో తెలంగాణ ఆవిష్కరణ దినోత్సవం సందర్భంగా వచ్చిన కార్యకర్తలకు అందరికీ, పెద్దలకు, మాజీ కౌన్సిలర్లకు, కౌన్సిలర్లకు అందరికీ నమస్కారం. ఎందుకంటే తెలంగాణ కొరకు పోరాడిన మహానాయకులు ఉన్నారు, పెద్ద పెద్దలు ఉన్నారు. నా అదృష్టం, నేను కూడా 1972 లోపట, 71, 72 లోపట 14 దినాలు ముషీరాబాద్ జైలు పోయినా నేను. ముషీరాబాద్ తెలంగాణ కొరకు కందరెల్లి వెంకటరెడ్డి, మళ్ళా ఎంపీ వసంత్, ఐదారు 10 మంది కార్యకర్తలు మేము ఆ రోజుల్లో జైలు పోయినాం మేము. అది జ్ఞాపకం వస్తూ చెప్పుకుంటూ నేను ముగిస్తున్నాను.
తెలంగాణ ఎన్నో ఏళ్ల కల. మన తెలంగాణ రాష్ట్రం 1969 నుంచి మన తెలంగాణ ఉద్యమంలో మాజీ మంత్రి మాణిక్రావు గాని ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసం పోరాడి మరి పి బోసరాజ్ మామ, సర్దార్ ఖాన్ మామ, మరి మల్లన్న గారు, ఇలాంటి చాలామంది సీనియర్ నాయకులు ఆ రోజు 69లో తెలంగాణ ఉద్యమం కోసం పోరాడి జైల్లోకి వచ్చిన నాయకులు. ఆ రోజు తెలంగాణ కల ఈరోజు మనకు 10 ఏళ్ల తర్వాత మళ్ళీ మనం ఈరోజు తెలంగాణ సంబరాలు చేసుకుంటామంటే దానికి కారణం కేవలం సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ దయ వల్లనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఆ రోజు ఎంతోమంది ఉద్యమకారులు మరి ఆ రోజు పోరాటం చేసి దాదాపు 200-300 మంది ఉద్యమకారులు మన తెలంగాణ కోసం పోరాడి చనిపోతే వాళ్ళని చెల్లించి సోనియా గాంధీ తెలంగాణ ఇస్తే ఈరోజు కేసీఆర్ పోయి అమ్మా నీ బాధ్యత కాలు మొక్తా, నాకు తెలంగాణ రాష్ట్రం ఇవ్వు అని చెప్పి కాలు పట్టుకుంటే తెలంగాణ కాలు పట్టుకొని ఈరోజు తెలంగాణ తెచ్చుకున్నాడు. ఆ రోజు తెచ్చుకొని తెలంగాణ రాష్ట్రంలో మరి బంగారు తెలంగాణ చేస్తాను. మరి తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారులకు ఈరోజు అడగకుండా మరి ఉద్యమకారులను అణచివేసే ఘనత ఆ రోజు కేసీఆర్దే. మరి ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు మరి ఈరోజు ఊపునిస్తూ ఉద్యమకారులు న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర లోగోను కూడా మన ఉద్యమకారుల లోగో పెడితే ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం మరి వారి ఉద్యమకారుల లోగో పెట్టొద్దని చెప్పేసి ఈరోజు అనడం సిగ్గుచేటు అని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం రావడానికి మరి ఈరోజు ఎంతోమంది ఉద్యమకారులు మరి చనిపోవడం జరిగింది. ఆ చనిపోయినందుకు ఈరోజు ముఖ్యమంత్రి గారు మరి ఏదో లోగో పెడితే మరి ఇంత అన్యాయంగా మరి కేటీఆర్, కేసీఆర్ మరి ఉద్యమకారులను అణచివేయాలని చెప్పేసి ఉద్యమకారులను పెట్టొద్దని చెప్పేసి తెలంగాణ రాష్ట్రం అనడం సిగ్గుచేటు అని చెప్పి తెలియజేస్తూ ఈరోజు సోనియా గాంధీకి ప్రత్యేకంగా ఈరోజు ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నాం అంటే సోనియా గాంధీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన సీనియర్లకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Telangana formation day के मौके पर सभी कार्यकर्ता को यहाँ पे सबको सलाम और आदाब करता हूँ। जैसा कि आपको सबको मालूम है, सोनिया गांधी की बदौलत तेलंगाना आया है। तेलंगाना आने के बाद हमारी बदकिस्मती ये थी कि टीआरएस गवर्नमेंट आई। टीआरएस गवर्नमेंट 10 साल करने के बाद आज जितने भी तेलंगाना लाने के वास्ते शहीद हुए थे, वो लोगों को आज याद करने का बहुत बड़ा ये है, क्योंकि हमारे तांडूर से मानिक राव सबसे पहले शख्स थे उनको तो सुनहरी अक्षरों में लिखना चाहिए, क्योंकि तेलंगाना मूवमेंट शुरू करे मानिक राव साहब और उस टाइम पे मानिक राव साहब के शागिर्द आए हमारे तांडूर में। हमारी खुशकिस्मती है जो आज हमारे बीच में, जैसा हमारे पी बसवराज साहब, सरदार खान साहब, मल्लाना साहब, ये पूरे पुराने तेलंगाना मूवमेंट देखे सो है। तो उस पीरियड में जब कोशिश करे तो वो पीरियड सोनिया गांधी के पीरियड में तेलंगाना आया। और तेलंगाना आने के बाद 10 साल टीआरएस गवर्नमेंट करी। टीआरएस गवर्नमेंट जितने भी शहीद हुए थे तेलंगाना लाने के नौजवान साथी जो कॉलेज के बच्चे थे, उन लोगों को कुछ हासिल नहीं हुआ। आज हमारी गवर्नमेंट आने के बाद, रेवंत रेड्डी सीएम बनने के बाद, वो जितने भी शहीद हुए थे उन लोगों को बराबर इंसाफ दिलाने के वास्ते बात करे तो हैं और बराबर उनको इंसाफ दिलाएंगे। मैं इस खुशी के मौके पर और कुछ नहीं कहना चाहता, मेरे सीनियर लोग हैं और उनको बात।
దినోత్సవం నాడు ఈరోజు మన మధ్యలో మా అన్నగారు అయినటువంటి పి బసవరాజు గారు, ఆ రోజు 1969లో నేను కూడా ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తిని. మాణిక్రావు గారు పెద్దలు స్వర్గీయులు, వారి ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్లో జాయిన్ అయిపోయి మేము ఆ రోజు తెలంగాణ ప్రజాసమితిలో జాయిన్ అయిపోయి ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అన్నగారి చేతుల మీద ఈరోజు తెలంగాణ దినోత్సవం నాడు ఈ జెండా ఆవిష్కరణ ఎంతో సంతోషదాయకం. అయితే ఈ మాణిక్రావు గారి యొక్క ఆధ్వర్యంలో మేము పోరాటం చేసినందుకు ఈరోజు మాకు కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ గారు ఈ తెలంగాణ ఇవ్వడం జరిగింది. కానీ గత ప్రభుత్వం మా సోనియమ్మను సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వలేదు, ఆమెకు సరైనటువంటి గౌరవం ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ప్రభుత్వం వచ్చింది. అయితే అందెశ్రీ జయ జయ హే తెలంగాణ అని చెప్పి ఒక పాట రాస్తుంది, దాన్ని కూడా ఆయన నెగ్లెక్ట్ చేయడం జరిగింది పోయిన కేసీఆర్ గారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వారిని అందెశ్రీ గారిని తీసుకొని అక్కడ కూర్చొని దాన్ని మళ్ళీ కూర్పు చేసి ఒక పాటను మంచిగా ఇది చేసి ఈరోజు ఆవిష్కరణ చేయడం జరుగుతుంది సోనియమ్మ చేతుల మీద. అయితే ఈరోజు నేను సంతోషదాయకమైన దినము. మీకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీకు అందరికీ కాంగ్రెస్ కార్యకర్తలు అందరం మనము తెలంగాణ కోసం, ప్రజల కోసం, పేదవాళ్ళ కోసం మనం అందరం పాటుపడదాము. రేపు వచ్చే ఎలక్షన్స్లో మన మున్సిపల్ ఎలక్షన్ కానీ, సర్పంచ్ ఎలక్షన్ కానీ, మండల ఎలక్షన్ కానీ మనమందరం ఐక్యమత్యంగా ఉండి తప్పకుండా తెలంగాణ ప్రజలందరికీ మనం మేలు చేద్దామని హామీ ఇస్తూ అందరికీ వేడుకుంటూ నేను విరమిస్తాను. జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్.
आज के हमारे सोनिया गांधी की बदौलत जो आज हम खुशियाँ मना रहे हैं, मैं हमारे कांग्रेस को और सोनिया गांधी को सल्यूट करता हूँ, क्योंकि कई गवर्नमेंट आए और चले गए, किसी ने जो तेलंगाना का काम नहीं किया। सिर्फ ये कांग्रेस की हिम्मत थी। कांग्रेस ने जो हमको तोहफा दिया है, उसके लिए सोनिया गांधी को मैं और एक बार सलाम करता हूँ। लिहाजा जय तेलंगाना।
वबरकातुहू। नमस्ते, आदाब। आज तांडूर टाउन में हमारे तेलंगाना फॉर्मेशन डे मनाया जा रहा है। आज इस फॉर्मेशन डे में आए हुए तमाम सीनियर लीडरों को मैं, हमारे जैसे सदर खान साहब है, हमारे बसरा साहब है, मौलाना साहब है, हमारे जितने सीनियर लीडर्स है और हमारे टाउन प्रेसिडेंट साहब है, उनके आध्वर्य में आज तेलंगाना फॉर्मेशन डे मनाया जा रहा है। मैं तांडूर के जितने भी कार्यकर्ता है, जितने भी लोग हमारे इस तेलंगाना फॉर्मेशन डे को आज मना रहे हैं, उनको सबका शुक्रिया अदा करता हूँ और सोनिया अम्मा का शुक्रिया अदा करता हूँ, जिनकी वजह से आज तेलंगाना आया है। कितने गवर्नमेंट आए, कितने गवर्नमेंट गए, लेकिन हमारे सोनिया गांधी ही एक ऐसे शख्स थे, उन्होंने तेलंगाना फॉर्मेशन डे आज मनाया जा रहा है। उनकी वजह से मैं तेलंगाना में सोनिया गांधी को, पूरे तेलंगाना जितने लोग आज फॉर्मेशन मना रहे हैं, सिर्फ उनके बदौलत है, सिर्फ सोनिया गांधी। सोनिया गांधी को मैं शुक्रिया अदा करता हूँ, जिन्होंने तेलंगाना के वास्ते अपने 1200 हमारे अमरवीर लोग कुर्बानी दिए हैं, उसकी वजह से आज सोनिया गांधी की वजह से आज तेलंगाना आया है। और एक बार मैं तमाम कांग्रेस लीडरों को, सीनियर लीडरों को शुक्रिया अदा करता हूँ, जिन्होंने मुझे बात करने का मौका दिया है। जय तेलंगाना, जय कांग्रेस।
आप नमस्ते, गुड मॉर्निंग। आज तो सीनियर लीडर सभी जमा हुए, आप सबका शुक्रिया अदा करता हूँ। जैसे कि बसवराज मामा है, हमारे सरदार खान साहब है, हमारे मुस्तफ़ा भाई, अलीम भाई और हमारे सीनियर लीडर जो भी है, उनकी बदौलत आज कांग्रेस टिकी हुई है तांडूर में, क्योंकि ये लोग जो 10 साल से कंटिन्यू जो काम करे हैं, बहुत ही बहुत ही ज़बरदस्त काम करे हैं। हालांकि 10-20 लोग बचे थे कांग्रेस में, उस पीरियड से जो सीनियर लीडर्स है, अल्हम्दुलिल्लाह इन्होंने बहुत ही ज़बरदस्त काम किया और इसको बाकी रखा आज तक। और आने के बाद अल्हम्दुलिल्लाह आज रेवंत रेड्डी साहब के क़यादत में तेलंगाना में जीत हासिल की है। और एक एक बात कहता हूँ मैं, तेलंगाना फॉर्मेशन डे के मौके पर आप सब लोगों को मुबारकबाद पेश करता हूँ। आज का दिन हम सबके लिए बहुत ही खुशी का दिन है, क्योंकि आज के दिन ही हम लोग अलग स्टेट बनाए हैं। तेलंगाना सेपरेशन में कांग्रेस पार्टी ने एक <clears throat> मजबूत और दमदार रोल प्ले किया गया है। तेलंगाना डेवलपमेंट के लिए स्टेट सेपरेशन होने बहुत ज़रूरी समझकर कांग्रेस वर्किंग कमेटी ने 1 जुलाई 2013 में रेजोल्यूशन पास करके और उस बिल को फरवरी 2014 में पार्लियामेंट में रखकर पास किया गया है, जो कि सोनिया गांधी जी ने किया है। हम सभी आभारी है सोनिया गांधी जी के और आने वाले दिनों में कांग्रेस पर जो भरोसा किया गया है, अल्हम्दुलिल्लाह, इंशाअल्लाह हम लोग उसको पूरा करेंगे। जय हिंद, जय कांग्रेस।